నా లైఫ్లో ఇంత పెద్ద ఆర్ట్ వేస్తానని అస్సలు అనుకోలేదు. ఈరోజు ఫైనల్ డే <laughs> కాదు, Day 9 of painting Arunachala Shiva. 9 అని చెప్పి మరి 8 వేలు చూపిస్తుంది అనుకుంటారా? అంత మ్యాథ్సే వచ్చింటే బైపీసీ తీసుకొని ఫార్మసీ చేసి ఆర్ట్స్ ఎందుకు వేస్తా అని చెప్పి. అరుణాచల శివని స్టార్ట్ చేసినప్పుడు అసలు నేను వేయగలనా అని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఈ ఆర్ట్ వర్క్ చూస్తుంటే అసలు నేనేనా వేస్తుంది అనిపిస్తుంది. నమ్మాలి అంతే, మనల్ని మనం నమ్మితే చాలు, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ బ్యాక్గ్రౌండ్ హాఫ్ కూడా అయిపోయింది. ఇంకొక వీడియో అంతే, ఇంకొక వీడియోలో బ్యాక్గ్రౌండ్ అప్ సైడ్ కూడా కంప్లీట్ చేసేస్తాను. నిజంగా నేను ఈ ఆర్ట్ వర్క్ తీసుకొని ఉండేది ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ని చూసే. బ్యాక్గ్రౌండ్ నాకు కొంచెం టఫ్ అనిపించింది. సో మనం టఫ్ ఉండేటివే తీసుకోవాలి, ఈజీ ఉండేటివి చేయకూడదు. టఫ్ ఉంటేనే మనకు మనం ఛాలెంజ్ తీసుకున్నట్టు మనకు మనం ప్రూవ్ చేసుకోవచ్చు. బొమ్మ బాగుందని ఆనందపడాలో లేకపోతే డ్రెస్ ఖరాబ్ అయిందని బాధపడాలో తెలియని సిచ్యువేషన్ నాది. Okay, it's okay. See చూడండి ఎంత బాగా వచ్చింది కదా. బ్యాక్గ్రౌండ్ డౌన్ సైడ్ మొత్తం కంప్లీట్ అయింది, అప్ సైడ్ కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉంది. Finally yes, I'm doing this. Thanks for watching. Day 10లో కలుద్దాం.